Hi friends, hello, welcome back to my channel. సాధారణంగా మొక్కలు పెరగడానికి చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం ఎలా అవసరమో అలాగే మనం అభివృద్ధిలోకి రావడానికి కూడా సుఖం, దుఃఖం, సంఘర్షణలు ఇలా ఈ మూడు కూడా మన జీవితానికి చాలా ముఖ్యమైనవి. అందుకే మనం జీవితంలో ప్రతిసారి కూడా గెలవాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లేమో మనం సక్సెస్ అవుతాం, కొన్నిసార్లు మనం నేర్చుకుంటాం. మన అదృష్టం బాగాలేదని ఏడుస్తూ కూర్చోవడం వలన ఏమాత్రం లాభం లేదు. మరి ఇది ఒక్కటి ఆలోచించు, ప్రపంచంలో అన్నీ మారతాయి. మన అదృష్టం మాత్రం ఎందుకు మారదు? దేవుడు మన విధి ఎప్పుడూ కూడా రాయడు. జీవితంలో మనం వేసే ప్రతి అడుగు మన ఆలోచన, మన వ్యవహారం, మనం చేసే పని మన యొక్క విధిని రాస్తాయి. ఇది కలియుగంలో జరిగే అక్షర సత్యం. ఫస్ట్ వయసులో పెద్దవాళ్ళను గౌరవిస్తూ ఉండేవారు. కాలం మారిందిగా, కానీ ప్రస్తుత కాలంలో ఎక్కువ సంపాదించే వారికి మాత్రమే రెస్పెక్ట్ అన్నీ ఇస్తున్నారు. మనం మన యొక్క నిజమైన సామర్థ్యాన్ని తెలుసుకోలేకపోతున్నాం. అందుకే మనలో చాలామంది ఇంకా సాధారణ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఒక మంచి జీవితాన్ని అనుభవించడానికి మనం కొన్ని తప్పక స్వీకరించాల్సి ఉంటుంది. అందరికీ అన్నీ దొరకవు. అందరికీ అన్నీ దొరికితే దేవుడిని అనుకునేవారు, కోరుకునేవారు ఎవరు ఉంటారు చెప్పండి? సో అందరితో సత్సంబంధాలు ఉండడానికి బుద్ధి అవసరం లేదు, మనసు మంచిగా ఉంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే నిజం చెప్పు, స్పష్టంగా చెప్పు. ఎవరికి చెప్పాలి అనుకుంటున్నావో వారి ముందే స్పష్టంగా భయపడకుండా చెప్పు. మన వాళ్ళైతే అర్థం చేసుకుంటారు, అదే పరాయి వాళ్ళైతే దూరం వెళ్ళిపోతారు. ఎవరినైనా సరే తప్పుగా అర్థం చేసుకునే కన్నా ముందు వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో తప్పకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ప్రతిసారి మనం ఆలోచించేదే కరెక్ట్ అని అనుకోకూడదు. ఎదుటి వాళ్ళు ఆలోచించేది, చేసే పనులే తప్పని అనుకోకూడదు. ఎప్పుడైతే నీకు ఇంట్లో నీ కుటుంబ సభ్యులే పరాయి వాళ్ళుగా బాగా అనిపించడం జరుగుతుందో అప్పుడే ఆలోచించు, నీ వినాశనం దగ్గరలోనే ఉందని. తల్లిదండ్రులను ఎప్పుడూ గౌరవించు. తండ్రి ఎండలో మాడిపోతూ రేయి పగులు కష్టపడతాడు మన కోసం. ఇంకా తల్లి వంటగదిలో మాడిపోతుంది. అప్పుడే కదా పిల్లలు పెరుగుతారు. మీరు ఇలాంటి తప్పు జీవితంలో ఎప్పుడూ చేయకండి. నీకు విలువ ఇచ్చే వాళ్ళకి విలువ ఇవ్వాలి, విలువ ఇవ్వని వాళ్ళకి ఎప్పుడూ విలువ ఇవ్వద్దు. జీవితంలో ఇలాంటి ఇద్దరు ఫ్రెండ్స్ని ఎప్పుడూ మీతో ఉంచుకోవాలి. ఒక స్నేహితుడు కర్ణుడిలా ఉండాలి, ఓటమి ముందే ఉందని తెలిసినా కూడా వెనక్కి తగ్గనివారు. రెండో స్నేహితుడు కృష్ణుడిలాగా యుద్ధం చేయకుండా గెలిచేవాడు. మీరు ఎప్పుడూ విజయం సాధించలేరు, మీరు ఎప్పుడైతే అసలు మీ పని మొదలు పెట్టకుండా ఉంటారో. ఒకవేళ మీరు ఏ పనినైనా మొదలు పెడితే ఎంతో కొంత మార్పు అనేది మొదలవుతూనే ఉంటుంది.
ఇది జీవిత సత్యం. మార్పు మంచికే. All the best. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.